Welcome back to Nami pratilipi channel. ఆదివారం ఆడవాళ్లకు సెలవు. ఈరోజు మిత్రుల రచనలు చదవడానికి కూడా సమయం దొరుకుతుందో లేదో, ఒక్కరోజైనా సహాయం చేయొచ్చు కదా నాకు అని మా వారిని మా పిల్లల్ని అడిగితే, మేము ఈ ఒక్కరోజే కదా ఉండేది, రోజు నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదా, వారానికి ఒక్కరోజు మేము ఇంట్లో ఉండేది, బంగారం సహాయం చేయాలా అని అడుగుతారు మా వారు. ఇక అంత మాట అన్న తర్వాత నేనేం చెప్తాను మా వారికి. ఇక మా పిల్లల సంగతి అంటారా, వాళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి ఆటల మీద పడిపోతారు. ఎప్పుడో వారానికి ఇష్టమైతే, లేదంటే నేనే వెళ్ళి తీసుకురావాలి. ఇంకెక్కడ ఉంటుంది సమయం. ఇంకెప్పుడైనా ఆడవాళ్ళకి ఆదివారం సెలవని మాత్రం ఎవ్వరూ అనొద్దు. Thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.